రాబోయే ఎన్నికల్లో మీరు ఆలోచన చేయండి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే కాదు లో పద్నాలుగు మంది మన కాంగ్రెస్ వాళ్ళు ఉంటే ఎవరున్నా ప్రభుత్వం పొత్తుల ప్రభుత్వం మనమే వస్తుంది ఇవాళ మోడీ నాలుగు వందల సీట్లు వస్తాయి అంటుండు నాలుగు వందల సీట్లు వస్తే పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఎందుకు ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ ఎందుక నీకు నీ సంసారం చక్కగా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్కరిని కలుస్తున్నావు కదా మహారాష్ట్రలో శివసేనని జీల్చినావు ఎన్సిపి జీల్చినావు కర్ణాటకలో పోయి దేవేగౌడతో పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ లో పోయి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాం ఒడిశాలో పోయి నవీన్ పట్నాయక్ తో పొత్తు పెట్టుకున్నాం బిహార్ లో పోయి నితీష్ కుమార్తో పొత్తు పెట్టుకున్నాం ఉత్తరప్రదేశ్ లో పోయి అప్నా దల్ సుప్రియా అప్నా దల్ అనుప్రియ పటేల్ తో పొత్తు పెట్టుకున్నాం ఇవాళ ఎన్డీఏ మొత్తం అతుకుల బొంత కాదా ఇవాళ నిజంగానే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిచేటట్టుంటే ఈ అతుకుల బొంత ఎందుకు కడుతుండో ఇంతమందిని ఎందుకు అడుక్కుంటుండో ఒక్కసారి ఆలోచన చేయాలి మనందరం కూడా రాజకీయ నాయకులమే కదా సర్పంచులమో ఎంపీటీసీలమో కౌన్సిలర్లమో కార్పొరేటర్లమో అయినోళ్ళమే కదా మనం ఇల్లు తిరిగి అడుక్కుంటున్నామని అంటే మనం ఓడేటట్టు ఉంటేనే కదా మనం ఇల్లు పోయి అడిగేది శత్రువు ఇంటికి కూడా పోయి నిన్నటి వరకు పడని అందరినీ నిన్నటి వరకు అక్రమ కేసులు పెట్టిన వాళ్ళందరినీ ఇవాళ నరేంద్ర మోడీ ఎందుకు అడుక్కుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కాలం జల్లింది ఈ రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కేడీని ఎట్లకే బండకేసి కొట్టినరో పదేళ్ల తర్వాత ఢిల్లీలో మోడీని కూడా బండకేసి కొట్టడానికి నూట నలభై కోట్ల ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఆ సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు కాబట్టి ఇవాళ అతుకుల బొంత ఉడుతున్నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదంటున్నాడు రెండు వేల నాలుగు కంటే ముందు కూడా గిట్లే మాట్లాడారు వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు షైనింగ్ ఇండియా అని చెప్పారు వాజ్పేయి గారికి ఎవరు అడ్డమే లేదు అసలు ఎప్పటికీ కాంగ్రెస్ ఉండనే ఉండదన్నారు కానీ ఆ సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది పదేళ్ళు యూపీఏ ప్రభుత్వం గెలిచింది ప్రజలకు లోపల కాలుతుంది నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు అయింది యాభై రూపాయల పెట్రోల్ నూట పది రూపాయలు అయింది నలభై రూపాయల డీజిల్ ఇలా వంద రూపాయలు అయింది ఉప్పు పప్పు బెల్లం చింతపండు మంచు నూనె గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు అంతెందుకు కేసీఆర్ మోడీ దెబ్బకు యాభై రూపాయలు ఉన్న క్వార్టర్ రెండు వందల రూపాయలు అయింది అవునా కాలే చాలా మంది మా సోదరులకు లెక్క తెలుసు కదా మరి ఇవన్నీ ఎట్ల ధరలు పెరిగినాయి ఇవన్నీ ధరలు పెరిగినాక ఇంక మోడీ కోటేస్తారా ఆయన ఏం చెప్పిండు రైతులకు ఆదాయాన్ని రెండింతలు చేస్తాను రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు కడతా అన్నాడు స్విస్ లో లక్షల కోట్ల నల్లదనం ఉంది ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు ఇట్లాంటివి ఆయన ఎన్ని అంటే ఇక లెక్క పెట్టే పరిస్థితే లేదు మరి ఇలా అవన్నీ చేసిండ మళ్ళీ వచ్చి ఓట్లు అడగడానికి ఇక ఆయన ఈటెల్ రాజేందర్ గారు రేవంత్ రెడ్డి ఆ ఊరు నుంచి వచ్చి ఇక్కడ గెలిచిండు కాబట్టి ఈయన కూడా ఈ ఊరు నుంచి వచ్చి ఇక్కడ గెలవాలని వచ్చిండట ఎంటికెయాల ఓటు ఈయనే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల రాయేందరికి పక్కనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చిండు దిక్క ఏనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు కానీ ఎన్న మన దగ్గరకు వచ్చిండ మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిడా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నాం అని మనం ఎప్పుడైనా వాళ్ళకరించిండా మరి ఏం అడిగా నోడి ఇవాళ సిగ్గు లేకుండా అడుగుతాడే మన దగ్గర